ఈ వీడియోలో మనం ఆ అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి పదాలని చదువుతూ రాయడం నేర్చుకుందాం. అమ్మ, ఆ మా అమ్మ అమ్మ. అరక, ఆ ర క అరక. అత్త, ఆ త అత, తాకి తావతిస్తే అత్త. అలా, ఆ ల అల. అన్న, అన నాకి నావతిస్తే అన్న. అక్క, ఆ క అక్క, కాకి కావతిస్తే అక్క. అమ్మ, అరక, అత్త, అల, అన్న, అక్క. అడ్డు, ఆ డు అడు, డూకి డావతిస్తే అడ్డు. అప్పు, ఆ పు అప్పు. అంబ, అం బ అంబ. అందే, అం దే అందే. అది, ఆ ది అది. అర, ఆ ర అర. అడ్డు, అప్పు, అంబ, అందే, అది, అర. అవ్వ, ఆ వ అవ్వ, వాకి వావతిస్తే అవ్వ. అగ్ని, ఆ గి అగి, గీకి నావతిస్తే అగ్ని. అట్టు, ఆ టు అటు, టూకి టావతిస్తే అట్టు. అంకే, అం కే అంకే. అండ, అం డ అండ. అంచు, అం చు అంచు. అవ్వ, అగ్ని, అట్టు, అంకే, అండ, అంచు. అశ్విని, ఆ సి సికి వావతు అశ్వి ని అశ్విని. అనాథ, ఆ నా ధ ఒత్తుధ అనాథ. అంకిత అం కి త అంకిత. అంబలి అం బ లి అంబలి. అద్దము ఆ ద అద అద్ద ము అద్దము. అంకము అం క ము అంకము. అశ్విని అనాథ అంకిత అంబలి అద్దము అంకము. అల్లరి ఆ ల అల అల్ల రి అల్లరి. అత్తరు ఆ త అత అత్త రు అత్తరు. అంగిలి అం గి లి అంగిలి. అంజన అం జ న అంజన. అల్పుడు ఆ లు లూకి పావుతు అల్పు డు అల్పుడు. అండము అం డ ము అండము. అల్లరి అత్తరు అంగిలి అంజన అల్పుడు అండము. అడవి ఆ డ వి అడవి. అతడు ఆ త డు అతడు. అంగడి అం గ డి అంగడి. అంజలి అం జ లి అంజలి. అంతము అం త ము అంతము. అంధుడు అం దు డు అంధుడు. అడవి అతడు అంగడి అంజలి అంతము అంధుడు. అవిసే ఆ వి సే అవిసే. అల్లము ఆ ల అల అల్ల ము అల్లము. అన్నము ఆ న అన అన్న ము అన్నము.
అల్లుడు ఆ లు అలు అల్లు do అల్లుడు. అందము అం the ము అందము. అధికారి ఆ ధి కా రి అధికారి. అవిసే అల్లము అన్నము అల్లుడు అందము అధికారి. అక్షౌహిణి అక్షౌహిణి ఆ క్షౌ అక్షౌ హి ణి అక్షౌహిణి. అర్జునుడు ఆ రు అరు అర్జు ను do డాకుకారం అర్జునుడు. అంబరము అం బ ర ము అంబరము. అక్షౌహిణి అర్జునుడు అంబరము. అగ్నిజ్వాల అగి గీకి నావతిస్తే అగ్ని జ్వా జారాసి వావుతు జ్వా ల అగ్నిజ్వాల. అక్షతలు ఆ క్ష అక్ష త లు అక్షతలు. అగ్రజుడు ఆ గ్ర అగ్ర జు do అగ్రజుడు. అగ్నిజ్వాల అక్షతలు అగ్రజుడు. అనంతము ఆ నం త ము అనంతము. అఖండము ఆ ఖ ఒత్తు ఖ అఖం డ ము అఖండము. అఘోరము ఆ ఘో అఘో ర ము అఘోరము. అనంతము అఖండము అఘోరము. అధరము ఆ ధ అధ ర ము అధరము. అశోకుడు ఆ సో కు do అశోకుడు.
అందగాడు. అం the గా do అందగాడు. అధరము. అశోకుడు. అందగాడు. అందలము. అం the ల ము అందలము. అండజము. అం డ జ ము అండజము. అభీష్టము. ఆ భీ ఒత్తుభాకి ఈకారం అభీష్ట షాకీటావుతు అభీష్ట ము అభీష్టము. అందలము, అండజము, అభీష్టము. అసత్యము. ఆ స త్య తాకి అవుతు అసత్య ము అసత్యము. అనర్ఘలము. అనర్ఘ రాకి ఒత్తుగా అవుతు అనర్ఘ ల ము అనర్ఘలము. అంకురము. అం కు ర ము అంకురము. అసత్యము, అనర్ఘలము, అంకురము. అభాగ్యుడు. ఆ భా ఒత్తు భా గ్యు గూకి అవుతు అభాగ్యు do అభాగ్యుడు. అనర్ధము. ఆ న ర్ధ రాకిదావుతు అనర్ధ ము అనర్ధము. అడకత్తెర. అడ కత్తెర క తే కతే కత్తే ర అభాగ్యుడు, అనర్ధము, అడకత్తెర. అంజనము. అం జ న ము అంజనము. అన్వయము. ఆ అన్వ నాకి బావుతు అన్వ య ము అన్వయము. అఖండుడు. ఆ ఖ అఖ అఖం do do అఖండుడు. అంజనము, అన్వయము, అఖండుడు.
అంగుళము అం గు ళ ము అంగుళము. అపకారము ఆ ప అప కా ర ము అపకారము. అమూల్యము ఆ మూ ల్య లాకే అవుతు అమూల్య ము అమూల్యము. అంగుళము అపకారము అమూల్యము. అవతారము ఆ వ తా ర ము అవతారము. అంకుశము అం కు స ము అంకుశము. అన్యోన్యము ఆ నో యావత్తు అన్యో న్య నాకే యావత్తు అన్యోన్యము అన్యోన్యము. అవతారము అంకుశము అన్యోన్యము. అన్యాయము ఆ నా యావత్తు అన్యా య ము అన్యాయము. అవమానము ఆ వ అవ మా న ము అవమానము. అభాండము ఆ భా అభాం డ ము అభాండము. అన్యాయము అవమానము అభాండము. అనిరుద్ధుడు ఆ ని రు దు అనిరుదు దూకి దావుతు అనిరుద్ధు డు అనిరుద్ధుడు. అనుకరించు ఆ ను క రించు రిం చు అనుకరించు. అనువాదము ఆ ను అను వా ద ము అనువాదము. అనిరుద్ధుడు అనుకరించు అనువాదము. అతిరథుడు అతి రథుడు రథు ఒత్తుథ ఉకారం డు అతిరథుడు అతిరథుడు అని చదవాలి దీన్ని. అపచారము అప చా ర ము అపచారము.
అతిశయము ఆ తి స య ము అతిశయము. అతిరథుడు అపచారము అతిశయము. అశ్వమేధము అశ్వ మేధము మే ధ ఒత్తు ధ ము అశ్వమేధము. అనుస్వారము అనుస్వారము స్వా ర ము అనుస్వారము. అంధకారము అం ధ ఒత్తు ధ అంధ కారము కా ర ము అంధకారము. అశ్వమేధము అనుస్వారము అంధకారము. అంతఃపురము అం త హ అంతః పురము పు ర ము అంతఃపురము. అపరాజితుడు ఆ ప రా జి తు డు అపరాజితుడు. అంతరంగము అం త రం గా ము అంతరంగము. అంతఃపురము అపరాజితుడు అంతరంగము. అంతఃకరణము అం త హ అంతః కరణము క ర ణ ము అంతఃకరణము. అంగారకుడు అం గా ర కు డు అంగారకుడు. అజాతశత్రువు ఆ జ త శత్రువు స తృ తూకి రావుతు శత్రు వు అజాతశత్రువు. అంతఃకరణము అంగారకుడు అజాతశత్రువు. అనుసంధానము ఆ ను అను సంధానము సం ధా ఒత్తు ధా న ము అనుసంధానము. దశరథ మహారాజు దశరథ దశరథ ర థ ఒత్తు థ దశరథ మహారాజు మహా రాజు దశరథ దశరథ మహారాజు అశ్వమేధయాగము అశ్వ మే థ మేధ అశ్వమేధ యాగము యా గ ము అశ్వమేధయాగము చేశాడు చే సా do. Dasharatha మహారాజు అశ్వమేధయాగము చేశాడు. ఇదంతా ఒకటే వాక్యం, ఒకే లైన్లో రాయడానికి ప్రయత్నం చేయండి. ఈ వీడియోలో మనం ఆ అక్షరంతో ప్రారంభమయ్యేటువంటి కొన్ని పదాలని, చిన్న చిన్న వాక్యాలని చదవడం, రాయడం నేర్చుకున్నాం. మరికొన్ని మీరు ప్రయత్నం చేయాలి.